హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్. చాలా రోజుల తర్వాత సండే రోజు అయితే వ్లాగ్ తీసాము. సండే రోజు నేను ఎలా ఏమేం పని చేస్తాను అనేది ఫుల్ వీడియోలో ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. సండే రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా లేచి అయితే జుట్టుకు ఆయిల్ పెట్టుకుంటున్నాను. సాటర్డే రోజు తలంటు పోసుకుంటాను. సండే రోజు ఎర్లీ మార్నింగ్ ఆయిల్ పెట్టుకొని మంచిగా చిక్కులు ఇట్లా అట్లా తీసుకొని జడేసుకుంటాను. అట్లా ఎర్లీ మార్నింగ్ చూసుకుంటేనే మనకు మంచిగా అనిపిస్తుంది. నేను ప్రతిరోజు ఇలాగే చేస్తాను. ఎర్లీ మార్నింగ్ లేవగానే జుట్టు వేసుకుంటాను. జుట్టు వేసుకొని పని మొదలు పెడతాను. మీరు కూడా ఇలాగే చేస్తారా ఫ్రెండ్స్? ఇలా జుట్టు వేసుకొని పని మొదలు పెట్టుకుంటే మనకు చాలా మంచిది. ఇంట్లో పని కూడా మంచిగా హ్యాపీగా చేయబుద్ధి అవుతుంది. లేవగానే చిప్పిరి నెత్తితోటి పని చేస్తే ఎంత పని చేసినా చేసినట్టే అనిపించదు. అందుకే ఎర్లీ మార్నింగ్ జుట్టు వేసుకొని పని చేస్తే మనకే చాలా మంచిది. నేను ఒకటి చెప్పనా ఫ్రెండ్స్, మా అత్తగారింటి దగ్గర ఉన్నప్పుడు మా అత్తమ్మ కూడా ఇలాగే నిద్ర లేవగానే బయటికి రాకముందే జుట్టు వేసుకొని బయటకు వచ్చేది. బయటకు వచ్చి ఆమె బయట వర్క్ ఆమె చేసుకునేది. నేను ఇంట్లో వర్క్, వంట పని నేను, గిన్నెలు తోమడం, వంట చేయడం నేను చేసేది. ఆమె బయట వర్క్ చేసేది. ఫస్ట్ జుట్టు వేసుకొని బయటకు వచ్చేది, వస్తుంది ఆమె. అలాగే నాకు కూడా అలాగే అలవాటైంది. ఫస్ట్ జుట్టు జుట్టు వేసుకోగానే పని మొదలు పెడతాను. జుట్టు వేసుకున్న తర్వాత అయితే ఇల్లు కూడా ఊడవడం అయిపోయింది. ఇక మన పల్లెటూర్లలోనైతేనో బయట వాకిళ్ళు ఊడ్చుకొని అలుకు చల్లుకొని అదంతా పని ఎక్కువ ఉంటుంది.
Hi Sonu, good morning. Good morning. Sunday vlog నికల్. Morning. Hi.
ఇంట్లో పాష్ పని అయిన తర్వాత పిల్లలను కూడా లేపాను. అప్పటికి టెన్ అవుతుంది కావచ్చు. వాళ్ళు మొహం కడుక్కొని అయితే కూర్చున్నారు. వాళ్ళ గుడ్ మార్నింగ్ చెప్పేసి కిచెన్లోకి వచ్చాను. ఇంతకుముందుకే కిచెన్లోకి వచ్చిన ఇదంతా క్లీన్ చేసిన, గ్యాస్ బండ మీద గ్యాస్ మీద అంతా క్లీన్ చేసి గిన్నెలు నైటే తోమి పెట్టుకుంటా డైలీ. బియ్యం కడిగి అయితే పెట్టాను. నేను ఇంట్లో పని పాచి పని చేస్తున్నప్పుడు మా ఆయన కూడా లేచి మార్కెట్కి వెళ్ళాడు. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కానీ ఏదైనా నాన్ వెజ్ కానీ తీసుకొస్తానని వెళ్ళిండు. అయితే ఇంట్లో ఫ్రూట్స్ ఉండేవి, యాపిల్, గ్రీన్ యాపిల్ ఉండే. ఇవి అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే కట్ చేస్తున్నాను. ఇక సండే రోజు అంటే ఇడ్లీ, దోశ, అవి ఉప్మా లాంటివి ఎప్పుడు చేయ. ఫ్రూట్స్ ఉంటే చేయ, ఫ్రూట్స్ లేకుంటే చేస్తాను. ఎందుకంటే ఇక ఫ్రూట్స్ ఇవి బ్రేక్ఫాస్ట్ చేయాలంటే మళ్ళీ ఏదైనా స్పెషల్ చేస్తే ఇక అది చేయడం ఇది చేయడం టైం ఎక్కువ అవుతుంది అన్నమాట. ఇక మళ్ళీ తినడం లంచ్ తినడానికి టైము రెండు మూడు అవుతుంది. అందుకనే నేను ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేయ, ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ తింటాము. ఇక మా ఆయన ఫ్రూట్స్ తినడు, బ్రేక్ఫాస్ట్ తినడు, ఏది తినడు, డైరెక్ట్ అన్నమే. అయితే రైస్ పెట్టిన, రైస్ పెట్టి అక్కడ చెకోడీలు ఉండే, చెకోడీలు తింటున్నాను. చెకోడీల ప్యాకెట్ అందులో కొన్ని కొంచెమే ఉండే, అది కవర్ ఖాళీ చేద్దామని అయితే ఇక దాంట్లో నుండి తీసుకొని అయితే అన్నం చూసుకుంటూ తింటున్నా. మీరు కూడా ఇలాగే చేస్తారా ఫ్రెండ్స్? బ్రేక్ఫాస్ట్ సండే రోజు బ్రేక్ఫాస్ట్ చేస్తారా, ఫ్రూట్స్ తింటారా? మేమైతే ఇలా చేస్తాము. ఇక అన్నం కూడా అయింది. అన్నం పంపేసుకొని అన్నం అయ్యేసరికి మా ఆయన కూడా వచ్చేసిండు. చూడండి కూరగాయలు పట్టుకొచ్చిండు. కూరగాయలు, చికెను, ఫిష్. ఫిష్ గిట్లా ఇంకా ఏం కడగలేదు. చికెన్ అయితే కడిగి ఈ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. అది ఫుల్ వీడియో వస్తుంది, వేరే వీడియో వస్తుంది చూడండి.
ఏ?
ఇందులో
ఏమంటున్నావు?
ఇందులో పెట్టట్లేదు, ఎందుకంటే లాంగ్ వీడియో అవుతుందని పెట్టట్లేదు, వేరే వీడియో పెడతాను. మా చిన్న అబ్బాయి వచ్చిండు, మమ్మీ కర్రీ అయిందా ఏం చేస్తున్నావు అనుకుంటా వచ్చిండు. నేను మర్చిపోయినా, ఇది శేన, ఫిష్ శేన, ఫిష్ శేన కూడా ఫ్రై చేసి పెడుతున్నాను.
బగారానవా?
ఫస్ట్ ఫ్రై చేసిన తర్వాత సైడ్కి ఆనియన్ వేగుతున్నాయి కదా, అవి ఫిష్ ఫ్రై
బగారాన్ని ఏం చేయలే? బాగా
అరే ఉట్టి తినకు.
చేయడానికి. ఇటు వచ్చేసి కర్రీ అయింది, రైస్ కూడా అయింది.
బాగానే చేయలే.
ఇక్కడేమో ఫిష్ ఫిష్ కడిగి నీళ్ళల్లో వేసి పెట్టిన, ఉప్పు నీళ్ళల్లో ఉప్పు వేసి పెట్టిన కొంచెం స్మెల్ పోవడానికి.
ఎప్పుడు ఎప్పుడు ఉంది అది?
ఈ కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత జాలి బుట్టలో వేసి
సాయంత్రం
పప్పకా?
వాటికి అల్లం, పసుపు, ఉప్పు, కారం
అంటే మాకు మాకు లేవా
ఏడి మగలేవా
కలిపి ఫ్రిడ్జ్లో పెడతా.
చేపలు?
ఇవి చికెన్.
చేపలకు అలా పట్టించి అన్నీ ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడైనా వండుకోవచ్చు. ఇది చికెన్ కర్రీ. ఇంతే ఫ్రెండ్స్, సండే వ్లాగ్ ఇంతవరకే తీసాము. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వ్లాగ్తో మీ ముందుకు వస్తాం. బాయ్.